హాయ్ వెల్కమ్ బ్యాక్ టు గ్రామర్ నాలెడ్జ్ ఈ సెషన్లో మనం ఫైవ్ ఇయర్స్ నుంచి నేను టీసీఎస్లో పనిచేస్తూ ఉన్నాను మేము త్రీ ఇయర్స్ నుంచి ఈ హౌస్లో నివసిస్తూ ఉన్నాము ఇటువంటి సెంటెన్సెస్ని మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పొచ్చో చూద్దాం దీనికి స్ట్రక్చర్ ఏంటంటే సబ్జెక్ట్ ప్లస్ హ్యావ్ బీన్ ఆర్ హ్యాస్ బీన్ ప్లస్ వి వన్ ప్లస్ ఇన్ఫామ్ ప్లస్ సంథింగ్ దిస్ ఈజ్ ద స్ట్రక్చర్ ఓకే ఐ ఐ హ్యావ్ బీన్ వర్కింగ్ ఇన్ టీసీఎస్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అదే తో చెప్పాలనుకోండి సిన్స్ సెవెంటీన్ టూ థౌజండ్ సెవెంటీన్ ఓకే అంటే ఐ హ్యావ్ బీన్ వర్కింగ్ ఇన్ ది టీసీఎస్ సిన్స్ టూ థౌజండ్ సెవెంటీన్ వీ హీన్ వర్కింగ్ ఇన్ టీసీఎస్ సిన్స్ టూ థౌజండ్ సెవెంటీన్ దే హ్యావ్ బీన్ వర్కింగ్ ఇన్ టీసీఎస్ సిన్స్ టూ థౌజండ్ సెవెంటీన్ హీ హ్యాస్ బీన్ షీ హీన్ ఇట్ హ్యాస్ బీన్ రవి హ్యాస్ బీన్ ఈ థర్డ్ పర్సన్ సింగర్స్ ఏంటంటే సి గాని హీ గాని ఇటు గాని రవి గాని